Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి 2014 నుంచి 2019 తేదీ వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీర్మానించారు. దీనికి శంకుస్థాపన కార్యక్రమానికి సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ కూడా రావడం జరిగింది. పెద్ద ఎత్తున అన్ని పార్టీల నాయకులు కూడా సహకరించారు. అయితే 2019లో అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాదాపు 151 స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి విధుల్లోకి వచ్చారు. అయితే 2019 నుంచి 2024 తేదీ వరకు కూడా ఆయన amaravati రాజధాని విషయాన్ని పక్కన పెడితే మూడు రాజధానుల విషయాన్ని బయటికి తీసుకొచ్చారు. మొత్తంగా ఇక్కడ శాసనసభ, అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అదేవిధంగా ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం ఉంటుంది. అదేవిధంగా మరి చూసుకున్నట్టే న్యాయ సంబంధించిన రాజధానిగా కర్నూలు ఉంటుందని చెప్పి మూడు రాజధానుల అంశాన్ని పరిగణలోకి తీసుకొని ముందుకెళ్లారు. అయితే ఇక్కడ ఎక్కడా కూడా ఏ రాజధాని కూడా అంత అభివృద్ధి జరిగినట్టుగా ఈ ఐదేళ్లలో కనిపించే పరిస్థితి కనిపించలేదు. దీంతో మరి 2024 ఎన్నికల్లో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి అభ్యర్థులైన మరి నారా చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన అభ్యర్థులను గెలిపించి మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చారు. దీంతో నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి అయ్యి amaravati రాజధాని ప్రకటించారు. అంతేకాకుండా విశాఖపట్నాన్ని కూడా తమ వంతు అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. ఇదంతా పక్కన పెడితే మరి amaravati 2014 నుంచి 2019 వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మరి బెజవాడ న్యూస్ బీటీవీ ప్రత్యేకంగా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న విశేషాలన్నింటిని కూడా తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తంగా మరి 2014 నుంచి 2019 వరకు amaravati రాజధానిలో గ్రాఫిక్స్ నిజంగా జరిగాయా లేదా, అక్కడ అభివృద్ధి జరిగిందా, మరి ఎన్నో కోట్లు విలువైన భవనాల నిర్మాణాలు వాటన్నిటిని చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంతే కాకుండా మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కళాశాలల పనులు, అదేవిధంగా అమరావతిలో ఏవైతే ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వాటన్నిటి పనులు కూడా ఇప్పుడు ఊపందుకున్నాయి. మొత్తంగా రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి కంటే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రిగా అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి amaravati రాజధాని ఎప్పుడైతే ప్రకటించారో అమరావతిలో పనులు అయితే మాత్రం వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే మరి ప్రొక్లైన్లు అవన్నీ తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రం చేశారు. మొత్తంగా amaravati రాజధాని ఏ విధంగా ఉండబోతుందని మనం చూసుకోవచ్చు. దీని నేపథ్యంలో మరి బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ అసలు ఏమేమి జరుగుతున్నాయో, ఏమేమి నిర్మాణాలు జరుగుతున్నాయో ఇప్పుడు మీరు చూడండి. నమస్తే.